Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట atreya గారి రచన, ilayaraja సంగీతం, మధుర గాయకులు పద్మభూషణ్ కేజే yesudas గారు పాడిన పాట nireekshana సినిమా నుంచి chukkalle thochave. శుభం శుభం శుభం.
Thank you. Chukkalle thochave, ఎన్నెల్లే కాచావే, ఏడబోయావే, ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనెతికానే, ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనెతికానే, సుక్కల్లే తోచావే, ఎన్నెల్లే కాచావే, ఏడబోయావే. పూసిందే ఆ పూల మాను నీ దీపంలో, కాగిందే నా పేద గుండె నీ తాపంలో, ఊగానే నీ పాటలో ఉయ్యాలై ఉన్నానే నాటికి నేస్తానై, ఉన్నా ఉన్నాదొక దూరం ఎన్నాళ్లకు చేరం తీరంది నేరం, సుక్కల్లే తోచావే, ఎన్నెల్లే కాచావే, ఏడబోయావే, ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనెతికానే, ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనెతికానే, తోచావే, ఎన్నెల్లే కాచావే, ఏడబోయావే.
ఏంటండి కంపోజిషన్ అసలు? ఏ ఎందుకు ilayaraja సో స్పెషల్ అంటే that's it. దానికి అమ్మవారు ఎందుకో వాడిని అంత కరుణించేసింది. నిజంగా చెప్పాలంటే మా అందరి మీద సరస్వతి కటాక్షం ఉంది, వాడికి కొంచెం ఎక్కువ. ముళ్ళపూడి రమణ గారి డైలాగులో ఆడామగ భార్యాభర్తలు సమానమే, భర్త కొంచెం ఎక్కువ సమానం అన్నట్టు. So this this is some ఎంత సింపుల్ అండి. తీరారే తారా ఏడబోయావి, ఆర్కెస్ట్రా లేకుండా పాడుకున్నా కూడా ప్రాణస్వరాలు ఎక్కడెక్కడున్నాయో వాటన్నిటినీ తీసుకొచ్చి పాటలో పెట్టి భాష తెలియని వాడిని కూడా గుండె పిండించేటట్టు చేసిన పాట. ఆ మహానుభావుడు చేయడం, ఒక మహానుభావుడు రాయడం, ఒక మహానుభావుడు పాడడం, అన్నీ అలా కలవడం. వీడు ఈ మామూలు భావుడు ఎంత బాగా పాడాడు ఈ పాటని.
Thank you sir.
మామూలు భావుడు నా సొంతం కదా అది, మరి రమణ గారిదే అది కూడాను. ఎంత బాగా పాడావయ్యా, ఎంత బాగా పాడావు, ఒక్క సంగతి కూడా వదిలిపెట్టి.
Thank you sir.
నీది ఒక పెక్యూలియర్ వాయిస్ నీది. నాకు కనుక ఇప్పుడు సినిమా వాడిని మ్యూజిక్ చేస్తే నీ చేత చాలా గమ్మత్తైన పాటలు పాడిస్తాను నేను.
Thank you sir.
ఒక గమ్మత్తైన నేపథ్యక sing. You sound more like Talat Mahmood, at the same time there is so much of punch in your voice. నేనైతే ఇప్పుడు మళ్ళీ రాక్షసత్వంగా నేను కోరుకునేది ఏంటంటే నీ వాయిస్ మారకూడదు అని. నీకు పంతొమ్మిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటాయి, మా వాయిస్ మారుతుంది, కానీ ఇలా ఇలా ఉంటేనే బాగుంది అనిపిస్తుంది నాకు. నాకు ఏ విధమైనటువంటి కంప్లైంట్ లేదు about you. You sang it so beautifully.
నువ్వు బాగా పాడావు సార్ అన్నట్టు నీ గొంతు ఇలాగే ఉండాలి. నువ్వు ఎవ్వరినో గెలవాల్సిన అవసరం లేదు, నిన్ను నువ్వు గెలుస్తూ ఉంటే చాలు.
Thank you.
నిన్నటి నీకు ఈనాటి నువ్వు పోటీ పడి నువ్వు గెలుస్తూ ఉంటే you will be you will be on the mark, up to the mark you can go.
ఈ వారం ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కార గ్రహీత ఈ వారం చిరంజీవి రోహిత్.
Chukkalle thochave, ఎన్నెల్లే కాచావే, ఏడబోయావే, ఇన్ని ఏల సుక్కల్లో నిన్ను నేనెతికానే.
paduta teeyaga చల్లగా.